హైదరాబాద్ నార్సింగిలో మాంగళ్య షాపింగ్ మాల్ పదకొండవ స్టోర్ను సినీ నటి సంయుక్త మీనన్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాల్లో అధునాతన కలెక్షన్స్ తో నిత్య నూతన వెరైటీలతో అతిపెద్ద షాపింగ్ మాల్ గా మాంగళ్య అవతరించిందని ఈ సందర్భంగా నటి సంయుక్త మీనన్ అన్నారు. త్వరలోనే కర్ణాటక రాష్ట్రంలో కూడా మాంగళ్య మాంగళ్య స్టోర్లను విస్తరించబోతున్నట్లుగా షాపింగ్ మాల్ డైరెక్టర్స్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు పిఎన్ మూర్తి, కాసం నమశివాయ, కాసం మల్లికార్జున్, కాసం కేదారినాథ్, కాసం శివప్రసాద్, పుల్లూరు అరుణ్ కుమార్లు పాల్గొన్నారు.
చంద్రాం ప్రభాసాం జ్యేష్ఠాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోధిజాతో పత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. మహాకాళి మహాలక్ష్మి మహాలక్ష్మి కెరీర్ బాగా ఉండాలి, మీ ఉద్యోగాల్లో కూడా విజయంగా ఉండాలి.
All the best. And మనం ఇప్పుడు Mangalya shopping mall the twenty first shopping mall inauguration చేశాను. ఆ, నన్ను పిలిచినందుకు thanks అండి, thank you so much. Hyderabad లోనే లెవెన్త్ షాపింగ్ మాల్ అన్నమాట. అందుకంటే I mean అంటే సిటీలోనే ఇంత లెవెన్త్ షాపింగ్ మాల్ ఉన్నారంటే అంత సక్సెస్ఫుల్ గా ఉన్- ఆ, అది జనా జనాలకి ఈ బ్రాండ్ మీద ఉన్న ఒక నమ్మకం. సో let that continue. మీ ఈ ఒక జర్నీలో నన్ను ఒక you know part గా you call you invited me and thank you so much for that. అందరూ మీ ఇంట్లో ఆ, బట్- బట్టలు కొనుక్కున్నారంటే మాంగళ్య షాపింగ్ మాలే మీరు ప్రిఫర్ చేయండి. Thank you so much.
ఇరవై ఒకటవ షోరూమ్ ప్రారంభోత్సవానికి సంయుక్త మీనన్ గారు నార్సింగి గారికి వచ్చారు. ఇవాళ ఇవాళ వాళ్ళతోని జ్యోతి ప్రజ్వలన, రిబ్బన్ కటింగ్, షాప్ ఇనాగ్రేషన్ ఆయన పూజా కార్యక్రమాలు చేసుకొని ఆ, చాలా ఆనందంగా ఉంది. నార్సింగ్ ప్రజలందరికీ ఇవాళ మాంగళ్య షాపింగ్ మాల్ ఈ ఏరియా నుంచి ఎక్కడికి ఎంతో దూరం పోకుండా ఏ ఏరియాలో అయితే పబ్లిక్ ఉంటారో అదే ఏరియాలోకి వస్తున్నాం మేము. ఇవాళ పదకొండు స్టోర్లు ఓన్లీ హైదరాబాద్ సిటీలనే. పెళ్లిళ్ళు కానీ, శుభకార్యాలు, గృహప్రవేశాలు, బర్త్డేలకు జీరో నుంచి హండ్రెడ్ ఇయర్స్ పాపకు కానీ, జీరో ఇయర్స్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ బాబుకు కానీ అన్ని రకాలుగా సూటింగ్, సెట్టింగ్, మెన్స్ ఇలా అన్ని దొరుకుతాయి. బాంబేలో ఏదైతే ఢిల్లీలో కొత్త కొత్త వెరైటీలు వస్తాయి, ఆ వెరైటీలు ఎంబడే మేము హైదరాబాద్ విత్ ఇన్ వన్ వీక్ లోపట్నే ఇక్కడ అందరికి రేట్ అండ్ క్వాలిటీ. ఇవాళ హైదరాబాద్ ప్రజలకు ఇంత నాణ్యమైన రేట్ ఇచ్చి క్వాలిటీ వెరైటీస్ ఇచ్చినాం కాబట్టి హైదరాబాద్ ప్రజలు మమ్మల్ని సహకరించిండ్రు. ఇవాళ పదకొండు స్టోర్లు హైదరాబాద్ సిటీని చేసేందుకు హైదరాబాద్, సికింద్రాబాద్ అందరికీ మా thank you అండి. మాంగళ్య మా గ్రూప్ అందరి తరఫు నుంచి.